నమస్కారం, దివ్యధామానికి స్వాగతం. లయకారుడు ఆ పరమశివుడి పవిత్ర పుణ్యక్షేత్రాలు భారతదేశ వ్యాప్తంగా అనేకానేకం ఉన్నాయి. అందులో ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలు, ఆ అరుణాచలేశ్వరుడి ఆలయ నమూనా, గిరి ప్రదక్షిణ, ఇలా ఇవన్నీ కొలువుదీరి ఉన్న దివ్యధామం ఒకటి భద్రాచలం దగ్గరలోనే వెలసి ఉంది. చిన్న అరుణాచలంగా పిలువబడుతోన్న ఆలయ విశేషాలు ఇవాల్టి దివ్యధామంలో చూద్దాం. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలు చూస్తూ ఉంటాం, కానీ ఇప్పుడు మనం చూడబోయే ఈ క్షేత్రం చిన్న అరుణాచలంగా పేరుగాంచింది. దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతోన్న భద్రాద్రి శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయానికి సుదూరంలోనే కొలువై ఉన్నటువంటి ఈ ఆలయం కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంలా మారింది. ఇంతకీ అసలు ఈ చిన్న అరుణాచలం ఎక్కడ ఉంది, దేవాలయ విశిష్టతలేంటి, ఇప్పుడు తెలుసుకుందాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం నరసాపురం గ్రామంలో వేంచేసియున్న మహేశ్వరుని ఆలయం ద్వాదశి జ్యోతిర్లింగ క్షేత్రం చిన్న అరుణాచలంగా పిలువబడుతుంది. భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామిని దర్శించుకున్న భక్తులు పర్ణశాలను సందర్శించడం ఆనవాయితీ. అయితే భద్రాచలం పర్ణశాలకు మధ్యలో ఉన్న నరసాపురం గ్రామంలో ఈ ఆలయం ఉండటంతో భక్తులంతా చిన్న అరుణాచలంగా ఈ ఆలయాన్ని సందర్శించడంతో ఒక్కసారిగా వెలుగులోకొచ్చింది. భద్రాచలం నుంచి సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ ఆలయాన్ని ఒక్కసారి సందర్శిస్తే అరుణాచలాన్ని దర్శించినట్లుగానే ఉంటుందని భక్తులు భావిస్తుంటారు. అరుణాచలంలో ఉన్నటువంటి అన్ని విశిష్టతలు, విశేషాలు, దర్శనాలు ఇక్కడ ఉండటం ప్రత్యేకతగా చెబుతుంటారు.
నా పేరు అఖిల, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. యాక్చువల్లీ మేము భద్రాచలం వచ్చాము. భద్రాచలంలో దర్శనం అయిపోయాక ఇక్కడ పర్ణశాల అట్లా వెళ్దామని చెప్పేసి వచ్చాము. ఆన్ the వేలో మాకు సుబ్రహ్మణ్య స్వామి స్టాచ్యూ కనిపించింది. మళ్ళీ రిటర్న్లో వచ్చాము. రిటర్న్లో వచ్చాక సేమ్ మాకు ఇక్కడ ఏముందంటే చిన్న అరుణాచలం అని చెప్పేసి ఉంది. మేము అంత దూరం వెళ్ళలేము కాబట్టి ఇక్కడికి వచ్చాము. మనము గిరి ప్రదక్షిణలో ఏవైతే చూస్తామో లింగాలు, ప్రతి ఒక్క లింగం ఇక్కడ ఉంది. అద్దాల మేడ అని చెప్పేసి ఉంది, అందులో చాలా బాగుంది. అసలు మనం ఎవరైతే అక్కడికి వెళ్ళలేమో అందరం ఇక్కడికి వచ్చి చూస్తే బాగుంటది. ఇప్పుడు మన మా ఏజ్ వాళ్ళంటే వెళ్తాం, కొంచెం ఓల్డ్ ఏజ్ వాళ్ళైతే వెళ్ళలేరు కాబట్టి సేమ్ అక్కడ ఎలా ఉందో ఇక్కడ కూడా అలానే ఉంది. చాలా బాగుంది. అసలు ఫస్ట్ టైం మేము ఇక్కడికి రావడం. ఇంకేంటంటే ఇక్కడ మోక్ష ద్వారం కూడా ఉంది. మనం అక్కడికైతే వెళ్ళలేము, మోక్ష ద్వారం కోసం ఇక్కడికి వచ్చి అందులో వెళ్ళడానికి ఛాన్స్ అయితే మాకు వచ్చింది. మేము చాలా సంతోషకరంగా ఉన్నాము.
ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం చిన్న అరుణాచలం ఏర్పడటానికి కారణం శివనాగస్వామి అనబడే ఒక అపర శివభక్తుడు. ఆ స్వామి ధ్యానంలో ఉన్నప్పుడు ఒక పుట్ట కనబడటంతో ఆ పుట్టలో నాగేంద్రుడు పడగ విప్పి గోచరించడం జరిగిందట. దీంతో ధ్యానంలో కనబడిన పుట్టను వెతుక్కుంటూ అడవిలో పుట్టలన్నీ వెతికారట. అక్కడ తమ పూర్వీకులు ఎప్పటినుంచో ఉంటున్నటువంటి స్థలం, ధ్యానంలో కనబడ్డ స్థలం ఒకేలా కనిపించిందట. తన తండ్రైన సత్యనారాయణను దేవాలయ నిర్మాణం కోసం స్థలాన్ని అడిగిన వెంటనే ఆయన కాదనకుండా ఇచ్చారని చెబుతారు. తద్వారా నరసాపురం గ్రామస్తుల సహకారంతో కేవలం ఎనిమిది వేల రూపాయలతో మొదలుపెట్టినటువంటి ఆలయ నిర్మాణం ఈ రోజున ఆ అరుణాచలేశ్వరుని దయతో చిన్న అరుణాచలంగా రూపుదిద్దుకుంది. అంతేకాదు, అరుణాచలంలో ఏవైతే అష్టదిగ్గజ లింగాలు, సూర్యచంద్ర లింగాలు, మిగతా దర్శనాలు ఎలా అయితే ఉంటాయో ఇక్కడ కూడా అవే ఉంటాయి.
అసలు అత్యంత ప్రాముఖ్యత కలిగిన తమిళనాడులోని అరుణాచలేశ్వరుడి ఆలయ ప్రత్యేకతలు ఇక్కడ ఎందుకున్నాయి? ఈ చిన్న అరుణాచల క్షేత్రంలో ఎలాంటి ప్రత్యేకతలున్నాయి? భక్తజనం ఇక్కడికి ఎందుకు పోటెత్తుతూ ఉంటారు? ఆ వివరాలు కూడా ఇప్పుడు ఒకసారి చూద్దాం.
అరుణాచలంలో అరుణగిరి ప్రదక్షిణ మార్గం ఉంటుంది. భక్తజనులు అసంఖ్యాకంగా సహస్రలింగ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అదే తరహాలో ఇక్కడ కూడా గిరి ప్రదక్షిణ ఉంటుంది. ప్రస్తుతం సహస్రలింగమే అరుణగిరిగా పిలువబడుతుంది. సహస్రలింగం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే అరుణాచలంలో ఉన్న అరుణగిరి ప్రదక్షిణలు చేసిన ఫలితం లభిస్తున్నట్లుగా భక్తులు చెబుతున్నారు. అరుణాచలంలో కృతికా దీపం వెలిగించిన సమయానికి ఇక్కడ కూడా వేల సంఖ్యలో భక్తులు దీపం వెలిగించడం, అలాగే ఈ ఆలయం లోపలికి వచ్చినట్లయితే పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు ఆ మాతృస్థానంలో ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా దర్శనాలవుతుంటాయట. కాశీలో కాశీ విశ్వేశ్వరుడు లాగానే ఈ ఆలయంలో అదే విధంగా దేవుడి దర్శనమవటం కూడా మరో ప్రత్యేకత.
స్ఫటికలింగం, మరకతలింగం, త్రిపాదలింగం, శ్రీచక్ర శివలింగం ఇలా ఆ భక్త సులభుడైన లోకనాథుడు శివుడు లింగ రూపాల్లో ఏ ఏ పేర్లతో ఏ ఏ రూపాల్లో ఉన్నాడో అలాంటి అన్ని రూపాలు ఈ క్షేత్రంలో దర్శనమివ్వడంతో ఇతర ప్రాంతాల నుంచొచ్చే భక్తులు భక్తి పారవశ్యంలో మునుగుతారట. అరుణాచల శివ అనే నామస్మరణతో నిత్య పూజలు, అభిషేకాలతో ఈ క్షేత్రం అలరారుతోంది.
సహస్రలింగం అంటే ఒకే లింగం మీద వెయ్యి ఏడు లింగాలు, ప్రధాన లింగంతో కలిపి వెయ్యి ఎనిమిది లింగాలు. అంటే ఒక్క శివలింగాన్ని దర్శనం చేసుకున్నట్లయితే వెయ్యి ఎనిమిది లింగాలను దర్శనం చేసుకున్నటువంటి ప్రతిఫలం లభిస్తుంది అనమాట. ఇవి ఎక్కువగా మనం గమనించినట్టయితే కాశీ, శ్రీశైలం, శ్రీకాళహస్తి అటువంటి క్షేత్రాల్లో మాత్రమే ఈ యొక్క సహస్రలింగ రూప దర్శనం జరుగుతుంది. ఇక్కడంటే అరుణాచలేశ్వరుడు సహస్రభుజాలు, సహస్ర శీర్షాలతోటి వెలుగొందుతున్నాడు కాబట్టి సహస్రలింగ గిరి ప్రదక్షిణ చేస్తే అరుణగిరి ప్రదక్షిణ చేసినటువంటి ఫలితాన్ని భక్తులు పొందడం జరుగుతుంది. అలాగే స్ఫటికలింగం, మరకతలింగం, శ్రీచక్ర శివలింగం, శ్రీపాదలింగం, అలా శివుడు లింగ రూపాల్లో ఏ ఏ రూపాలలో ఉన్నాడో అవన్నీ కూడా ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. అంటే ఒకే క్షేత్రానికి వచ్చినట్లయితే ఎన్నో క్షేత్రాలు తిరిగినటువంటి అనుభవాన్ని, ఆ అనుభూతిని ఇక్కడ మనం పొందటానికి అవకాశం ఉంది.
ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ ఆలయంలో ప్రతి మాస శివరాత్రి రోజు జ్యోతిర్లింగాలకు భస్మాభిషేకం, ప్రతి పౌర్ణమి రోజు సాయంత్రం స్వామివారి కళ్యాణం, మార్గశిర మాసంలో స్వామివారి వార్షికోత్సవాలు మూడు రోజుల పాటు అత్యంత అద్భుతమైన రీతిలో జరుపుతున్నామని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. మార్గశిర మాసంలో వార్షికోత్సవం చివరి రోజు, శివ ముక్కోటి రోజు ఉత్తరద్వార దర్శనం, అలాగే దసరా నవరాత్రుల్లో అమ్మవారికి పదివేల ఎనిమిది పసుపు కొమ్ములతో అలంకరణ, ఏరువాక పూర్ణిమ రోజు ఒక వెయ్యి ఎనిమిది ఘటాల గోదావరి జలంతో అభిషేకం, ఇలా అరుణాచలంలో అరుణగిరిపై కృత్రిక దీపం వెలిగించిన సమయంలో చిన్న అరుణాచలంలో నలభై రెండు అడుగుల రాతి స్తంభంపై కృత్తిక దీపం వెలిగించడం ఆనవాయితీగా మారింది. చిన్న అరుణాచలంగా పేరుగాంచిన ఈ ఆలయం నిత్యం వేల మంది భక్తులతో భాసిల్లుతోంది.
దివ్యధామం కార్యక్రమంలోకి తిరిగి స్వాగతం. భద్రాచల శ్రీ సీతారామచంద్రమూర్తి ఆలయానికి చేరువలో ఉన్న ఈ శైవక్షేత్రంలో చాలా చాలా ప్రత్యేకతలున్నాయి. ముఖ్యంగా విశాలమైన ఆలయ ప్రాంగణంలో వెలసి ఉన్న ఉపాలయాలు, అక్కడ జరిగే ప్రత్యేక పూజలు, అలాగే ఇక్కడికొచ్చే భక్తులను చూస్తే ఈ క్షేత్ర ప్రాశస్త్యం ఏంటో అర్థమవుతుంది.
ఒక వెయ్యి ఎనిమిది బ్రహ్మసూత్రలింగాల ప్రతిష్టాపన ఇక్కడ మరో ప్రత్యేకత అని చెప్పొచ్చు. సౌరాష్ట్రే సోమనాథ చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాలం ఓంకారేత్వమామల్లేశ్వరం పర్ల్యాం వైద్యనాథంచ ఢాకిన్యాం భీమశంకరం సేతుబందేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాంతు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశంతు విశాలకే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరా సప్తజన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. ఇలా ఈ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్ర స్తోత్రంలో చెప్పిన విధంగా ఈ క్షేత్ర సందర్శనాలన్నీ ఇక్కడే ఈ నరసాపురం గ్రామంలో వెలిసిన చిన్న అరుణాచల క్షేత్రంలోనే జరగడం మరో విశేషంగా చెప్పొచ్చు.
గిరి ప్రదక్షిణలో ఉండేటట్టు ఇంద్రలింగం, యమలింగం, నైరుతిలింగం ఉన్నట్లుగా ఇక్కడ ఉండడం జరిగింది. శ్రీపాదలింగం, శ్రీచక్రలింగం ఉన్నాయి ఇక్కడ. జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయి. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యా మహంకాళ్యం ఓంకార మమలేశ్వరం జ్యోతిర్లింగాలు ఉన్నట్లుగా ఉంది ఇక్కడ.
ఇక కార్తీక మాసంలో స్వామివారి సన్నిధి, ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోతాయి. భక్తజన సందోహంతో కిటకిటలాడతాయి. ప్రతి సోమవారం రోజునే కాకుండా ఈ మాసంలో అన్ని రోజులు ఆ స్వామివారికి నిత్యాభిషేకాలు జరుగుతాయి. ఇక్కడ మోక్షద్వారం కూడా ప్రత్యేకం. రాజగోపుర నిర్మాణం జరుగుతోంది. ఈ ఒక్క పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుంటే ఎన్నో క్షేత్రాల దర్శనంతో సమానమని చెబుతారు. ఇక్కడి ఉపాలయాలు అనేకం ఉన్నాయి. వాటిలో నాగేంద్రస్వామి ప్రతిమలు, అర్ధనారీశ్వర రూపం, నవగ్రహాలు ఇలా ఇక్కడికొచ్చే భక్తులకు సర్వదేవతల రూపాలు అభయహస్తమిచ్చి అలరారుతూ ఉంటాయి.
అనేక అద్భుతాలకు నెలవైన ఈ చిన్న అరుణాచలేశ్వర స్వామి వారి ఆలయంలో ఆ కైలాసనాథునికి అనునిత్య కైంకర్యాలు, అభిషేకాదులు, ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయంలో జరిగే కొన్ని మహిమాన్విత ఘటనలు చూస్తే మనం నిజంగా ఆశ్చర్యపోవాల్సిందే.
ఎన్నో విశేషాలతో అలరారుతున్న ఈ ఆలయానికి భక్తులు అశేషంగా తరలి వస్తూ ఉంటారు. ప్రతి సోమవారం, ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి రోజు, ఇక మహాశివరాత్రి రోజైతే ఈ క్షేత్రానికి ఇసుక వేస్తే రాలనంత భక్తజనం పోటెత్తుతుంటారు.
అరుణాచలంలో అయితే ఎలా ఉందో అలాగే ఇక్కడ కూడా కట్టాలి అనేది ఆయన ఆలోచన. సో దీనికి చిన్న అరుణాచలం అనే నామకరణం చేసి అరుణగిరి ప్రదక్షిణలో అయితే ఎలాగైతే విగ్రహాలు, శివలింగాలు ఎలా అయితే ఉన్నాయో ఇక్కడ కూడా అలాగే ఏర్పాటు చేశాము. త్వరలో వెయ్యి ఎనిమిది లింగాలను కూడా ఏర్పాటు చేయడానికి మేము చేస్తున్నాము. రాజగోపురం నిర్మాణం కూడా మొదలవుతుంది, అది నెక్స్ట్ ఇయర్ ఉండొచ్చు. అన్నదాన కార్యక్రమాలు, తర్వాత సేవా కార్యక్రమాలు మేము నిత్యం చేస్తూనే ఉన్నాం. వరదలప్పుడు కూడా సాయం చేశాము. కరోనా సమయంలో, లాక్డౌన్ సమయంలో ఆ వాళ్ళకి కిట్లు అందించడం కానీ, లేదంటే భోజన ఏర్పాట్లు చేయడం కానీ చాలా భక్తుల సహాయంతో చాలా ఇదిగా చేశాము. మీరు ఏమైనా ఒక అన్నదానానికి చేయాలన్నా, లేదంటే ఆలయ అభివృద్ధికి చేయాలన్నా మీరు సహకరించవచ్చు. మాకు ఈ గుడికి కావాల్సిన చాలా అవసరాలు ఉన్నాయి. మీరు దయచేసి ఈ గుడికి సహకరించండి.
సంవత్సరంలో వచ్చే అన్ని ముఖ్యమైన పండుగ రోజుల్లోనూ ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఉగాది రోజున లక్ష రుద్రాక్షలతో పూజలు, అభిషేకాలు జరుగుతాయి. మహాశివరాత్రి రోజు జరిగే అఖండ బిల్వార్చనల గురించైతే చెప్పుకునే కన్నా కల్లారా చూడాల్సిందే.
ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రంగా వెలుగొందుతుంది చిన్న అరుణాచలం. ఇక్కడ రోజు నిత్యము అన్నదానము జరుగుతుంది. ఈ అన్నదానంలో రోజు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. అలాగే శని ఆది సోమవారాల్లో మినిమం ఇక్కడ వచ్చేసి థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు అన్న అన్నదానంలో ఆ భక్తులు అన్న ప్రసాదాన్ని స్వీకరించడం జరుగుతుంది.
అలా ఎన్నో ప్రత్యేకతలతో భాసిల్లుతోన్న ఈ అరుణాచల క్షేత్రం భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయానికి వచ్చాక అటు సీతమ్మ తల్లి గడిపినటువంటి పర్ణశాల ప్రాంతానికి చూడ్డానికి వెళ్ళే ప్రధాన రహదారిలో ఉండడం వల్ల భక్తజన సందోహంతోనూ పర్యాటకులతోనూ అలరారుతోంది. ఇక ఈ క్షేత్రానికి ఇతర ప్రాంతాల నుంచి ఎలా వెళ్ళాలి, ఎటువంటి రవాణా సౌకర్యాలున్నాయి, ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
జ్యోతిర్లింగ క్షేత్రంగా వెలుగొందుతున్న ఈ చిన్న అరుణాచలేశ్వర స్వామి వారి క్షేత్రానికి ఎలా చేరుకోవాలంటే ఈ అరుణాచలం క్షేత్రానికి వెళ్లాలనుకునే భక్తులకు అనేక మార్గాలున్నాయి. ఖమ్మం నుంచి భద్రాచలం నూట ఇరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణించి అక్కడి పర్ణశాల వెళ్లే మార్గంలో పదిహేను కిలోమీటర్ల దూరంలో నర్సాపురం గ్రామంలో ఈ దేవాలయంను దర్శించవచ్చు. మరోవైపు వరంగల్, వాజేడు, వెంకటాపురం నుంచి భక్తులు వరంగల్ నూట అరవై కిలోమీటర్లకు ఈ పుణ్యక్షేత్రం ఉంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్లోని భక్తులు రాజమండ్రి నుంచి రెండు వందల కిలోమీటర్లలో భద్రాచలం వరకు వచ్చి అక్కడ చిన్న అరుణాచలంకు రవాణా సౌకర్యం ఉంది. ఇరవై నాలుగు గంటల రవాణా సౌకర్యం ఉండటం, అదే ప్రాంతంలో ఏటపాకలోని జటాయు మండపాన్ని సీతమ్మ తల్లి నారచీర ఆరేసిన ప్రాంతం పర్ణశాల దర్శించుకోవడం భక్తులు ఆనవాయితీగా ఉంటోంది. అలాగే చిన్న అరుణాచలంకు అనుబంధ ఆలయాలుగా దర్శించుకోవాల్సిన మరికొన్ని ఆలయాలు సైతం ఉన్నాయి.
చూశారుగా పవిత్ర శైవక్షేత్రంగా విలసిల్లుతోన్న ఈ దివ్యధామం విశేషాలు. ప్రధాన రహదారికి పక్కనే ఉన్న ఈ శైవక్షేత్రం లోపలికి వెళ్లే ముందే అతి పెద్ద కుమారస్వామి వారి విగ్రహం బంగారు మేని ఛాయతో భక్తుల్ని అలరిస్తూ ఉంటుంది. ఆ తరువాత లోపలికి వెళ్లే కొద్దీ ప్రతి ప్రదేశం అద్భుతాల నిలయమే. ఇలా భక్తజనులతో అలరారుతోన్న ఈ క్షేత్రం ప్రభుత్వ సహకారంతో మరింత అభివృద్ధి చేయించాలని భక్తులు కోరుతున్నారు. ఇది వాల్టి దివ్యధామం కార్యక్రమం. మరో దివ్యధామ సందర్శనంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.